బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాజీ ఆరోగ్య శాఖ మంత్రి టి రాజయ్యతో కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం బస్తీ దవాఖానాలు నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు. ఖైరతాబాద్ నియోజకవర్గంలోని ఇబ్రహీం నగర్ బస్తీ దవాఖానాను కేటీఆర్ సందర్శించారు. ఆసుపత్రిలోని రోగులు, సిబ్బందితో మాట్లాడి ప్రస్తుత పనితీరును అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది దాదాపు 6 నెలలుగా జీతాలు అందలేదని, ఆసుపత్రిలో అవసరమైన మందులు అందుబాటులో లేవని కేటీఆర్కు తెలిపారు. బస్తీ దవాఖానాల్లో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేయాలని, సిబ్బందికి జీతాలు చెల్లించాలని, ఉచిత మందుల సరఫరా ఉండేలా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం గత 22 నెలల పాలనలో ప్రజారోగ్యాన్ని నిర్లక్ష్యం చేసిందని, గతంలో ఆరోగ్య సంరక్షణకు ఆదర్శంగా నిలిచిన బస్తీ దవాఖానాలు ఇప్పుడు శిథిలావస్థకు చేరుకున్నాయని కేటీఆర్ ఆరోపించారు.
ఇవి కూడా ఉన్నాయా?
Yes sir.
మిగతా ఎందుకు రావట్లేదు?
మిగతావి కొన్ని కొన్ని అప్పుడప్పుడు వస్తాయి sir. Once in a while they will that. కొన్ని ఏమో అప్పుడు కొన్ని అరియర్లో ఉన్నాయి సార్.
జీతాలు అయితే 4 నెలల నుంచి లేవు.
ఓన్లీ శాలరీ ఒకటే ఉంది.
శాలరీ ఇష్యూ ఉంది. 4-5 మంత్స్కి ఒకసారి ఇస్తున్నారు.
చేస్తున్నారు అన్నారు.
60 to 50 to 60. ఇది స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులైంది ఈ బస్సు దవాఖానా?
4 years.
4 years నుంచి స్టార్ట్ అయింది, నడుస్తున్నది. ఇప్పుడు ఎంత? 60 మంది.